Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మాత్రమే మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక మీ కుటుంబాలకి శాంతి సమాధానాలు అనుగ్రహింపబడునుగాక. మీ కుటుంబానికి ఇంకను రక్షణ లేకపోతే రక్షణ యేసయ్య అనుగ్రహించి మీ జ్ఞానేంద్రాలు వెలిగించునుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మన యొక్క ఇండియా పరిస్థితి, భారతదేశ పరిస్థితి చూస్తూ ఉంటే రెండవ శ్రీలంక అయిపోయిద్దేమో అని ఆందోళనగా, భయముగా ఉన్నది. ఎందుకు అంటే ప్రభునందు దేవుని బిడ్డలారా, నేను ఆ మాట ఎందుకు చెప్పాను అంటే, ముందల దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మరి లేఖనములు ఏం చెప్తున్నాయో, దేవుని మాట ఏం తెలియజేస్తుందో మనము మొదటిగా చూసుకుందాం. రెండవ రాజుల గ్రంథము మరి ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనములో ఒక గొప్ప కరువు సోమరంలో జరిగినట్లుగా మనకి సాక్ష్యం ఇస్తుంది. అక్కడ ప్రవక్త అయిన ఎలీషా ప్రవచించాడు. ఆ ఒక అధిపతి నమ్మలేదు, నువ్వు చూస్తావు కానీ దానిని నువ్వు భుజించవు, సేకరించవు, కనులార చూస్తావు కానీ అవి అన్నీ కూడా నువ్వు వాటిని అనుభవించలేని పరిస్థితుల్లో ఉంటావు. అంటే ఒక మాటలో ఆ యొక్క అధిపతితో నువ్వు చనిపోతావు. ఎందుకు? దేవుడైన దేవుని వాక్కుని నిర్లక్ష్యం చేశావు, చెప్పిన మాటని మరి విశ్వసించి వినలేకపోయావు. ఆకాశము నుండి యెహోవా కిటికీలు తెరిచినాను, అది అసంభవము అని ఈ యొక్క అధిపతి మాట్లాడాడు. ఆ మాటను బట్టి వెంటనే ఎలీషా, నువ్వు కనులార చూస్తావు, వింటావు, కానీ దానిని స్వీకరించటము నీ తరము కాదు అంటే చెప్పుకునే చెప్పాడు, నువ్వు చనిపోతావు అన్నట్లుగా. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ మాట నేనెందుకు ప్రస్తావించానంటే, ఇది చాలా అవసరమైన మాట. ఒకటి, దైవ సేవకుని మాటను వినడం పోకుండా వినలేదు. ఆ వినని కారణాన్ని బట్టి ఆ అధిపతి ఏమయ్యాడు అంటే చనిపోయాడు. ఆ యొక్క అధిపతి చెవులార విన్నాడు, కనులార చూశాడు, వాటిని అనుభవించలేని పరిస్థితి. ఏ ఎందుకు? ఇది దేవుని మాట, దైవ సేవకుడి మాట అన్నట్లుగా శ్రద్ధగా సేకరించకుండా నమ్మలేదు, విశ్వసించలేదు. ఈ యోతుమును బట్టి అతడు మరి దేవుని మాటని వినలేని కారణాన్ని బట్టి మరి అతడు మరణమైపోయాడు. ఇది ఇంతవరకు బాగానే ఉంది. ఇంతవరకు పక్కన ఉంచితే నేను ఈ మాటలను నేను ఎందుకు ప్రస్తావించానంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, సొమ్రోల్లో ఎలాగైతే ఒక రూపాయికి మరి మానిక ఎవలు మరి మెత్తని పిండి, ఎంతటి కరువు అంటే భయంకరమైన కరువు అక్కడ వేలుబడి చేస్తుంది. ఈ పరిస్థితిని ఆ సొమ్ములలో ఉన్న వారందరూ కూడా చాలామంది అనేక రకాలుగా ఎంతటి కష్టం అంటే రాజు సంస్థానంలో కూడా ఆహారం లేని పరిస్థితి. ఇంతవరకు అర్థమైంది కదా. నేను రెండవ శ్రీ శ్రీలంక అని ఎందుకన్నానంటే, ఈనాడు శ్రీలంకలో ఏం జరుగుతుందో ఆ యొక్క మరి రాష్ట్రం లేక దేశం పరిపాలించే మంత్రివర్యులు మరి ఏ కారణం చేత ప్రజల మీదకి మరి ఆహారము తినే ధాన్యము కానుంచి, రైస్ కానుంచి, మరి బియ్యము కానుంచి అనేక వస్తువులు కొనాలి అంటే ఈనాడు శ్రీలంకలో ఒక కేజీ బియ్యము మన దగ్గర ఇండియాలో ఇప్పుడు ఒక కేజీ బియ్యము మరి డెబ్బై సెవెంటీన్ రూపాయలు.
లేదా ఎయిటీన్ ఎనభై రూపాయలు మహా అయితే. కానీ అక్కడ శ్రీలంకలో ఒక కేజీ బియ్యము నాలుగు వందల యాభై అని అక్కడ నుంచి వచ్చిన ఒక ఆయన ఈరోజు నాతో మాట్లాడాడు. అక్కడ అంత కరువు అతి భయంకరంగా ఉందని కొన్ని మాటలు ప్రస్తావించాడు. ఒక కోడిగుడ్డు విలువ మన దగ్గర ఏడు రూపాయలు లేదా ఎనిమిది రూపాయలు, అక్కడ నూట యాభై రూపాయలట. ఈ మాటలు ఎందుకు నేను ప్రస్తావిస్తున్నానంటే, అక్కడ మంత్రి వర్యులు ప్రజల మీదకి ఎందుకు ఆ యొక్క భారాన్ని, రైసు అంతా మరి అమౌంట్ తీసుకొని ఇయటం పరిస్థితి ఏంటి, అంత కరువు ఎందుకు వచ్చింది అంటే ఎక్కువ శాతము మరి అప్పులు, దేశం మీద అప్పులు, అతి భయంకరమైన రుణాలను తీసుకోవటం చేత ఆఖరికి ఆ రుణాలు చెల్లించలేని కారణం చేత చెల్లించని కారణం చేత ఆ రుణాల నుంచి విడుదల పొందలేక ఆ దేశంలో ఉన్న మంత్రివర్యులు ఆ దేశ ప్రజల మీదకే ఆ యొక్క బరువుని మోపారు. ఇప్పుడు మనం ఇండియా కాడికి వస్తే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో నేను రెండో శ్రీలంకగా మార్చబో మార్చబడిపోతుంది, మారిపోబోతుంది. శ్రీలంకలో ప్రజలు ఎంత కరువుతో విలవతాండం చేస్తున్నారో అదే కరువు మన యొక్క భారతదేశంలో కూడా జరగబోతుంది అనేది నా యొక్క అంచనా. ఎందుకంటే ఈనాడు భారతదేశంలో అధికారముగా, అధికార పరములుగా, మరి మంత్రివర్యులుగా, మరి అనేక రకాలుగా కొన్ని హామీలు ఇచ్చి ఆ హామీలకి మరి చెల్లిస్తూ మరి అవి ఎక్కడి నుంచి చేస్తారు? ఎక్కడి నుంచో రుణాలు తీసుకొని మరి ఎంతటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందో ఒక్కసారి గమనించండి. యావత్తు ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా దృష్టించాలి.
ఈనాడు మన భారతదేశము ఎంతటి అప్పులోకి వెళ్ళిపోతుందో, తలకి ఒక తలకి ఒక్కొక్క తల అంటే ఒక్కొక్క మనిషి మీద ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి మరి మనుషులనే పణంగా పెట్టి అంటే భవిష్యత్తులో జరగబోతుందని ఒక అంచనా అండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారాగా ప్రేరేపణ కలిగి ఈ మాటలు మాట్లాడాలని నేను ఒక అంచనాతో భవిష్యత్తులో రెండవ శ్రీలంకగా మారిద్దేమని ముందరనే అలర్ట్ కావాలని ప్రజలందరూ కూడా మరి దేశాన్ని పరిపాలిస్తున్న అధికారులు కూడా ఎక్కువ రుణాలు తీసుకొచ్చి ఎక్కువ రుణాలు తీసుకొచ్చి పుట్టబోయే పిల్లగాళ్ళ మీద కూడా రుణాలు పెట్టే పరిస్థితిలో ఉన్నది మన దేశం. ఏమండి, ఎంత కష్ట పరిస్థితిలో ఉంది అంటే శ్రీలంకలో, ఆ శ్రీలంక ఆ దేశంలో ఏమండి, ధనవంతుడా పేదవాడనే లేదు. ధనవంతుడు ఉంటే ఈ పేదవాళ్ళు వాళ్ళ మీద పడి దమ్మిడీగా ఏమండి ఇక బెదిరించేదేమీ లేదు, ఇక లాక్కోవటమే. అదే పరిస్థితి భవిష్యత్తులో జరగబోతుందని భయముగా ఉన్నదండి. ఎందుకంటే ఈనాడు మన భారతదేశంలో మనం చూసుకుంటే భారతదేశంలో రుణాలు మంత్రివర్యులుగా ఉన్నవారు ఎవరు గద్దె మీదకి ఎక్కినా కొన్ని మరి హామీలు, ఆ హామీలని నెరవేర్చడానికి వారు మరి ఇతర దేశాల కాడ అప్పు తీసుకుంటే మరి దాన్ని చెల్లించాలి. ఏమండి, ఎంత భయంకరమైన పరిస్థితుల్లోకి మన యొక్క భారతదేశం వెళ్ళిపోతుందో, ఎంత భయంకరమైన రుణబంధకములకి చిక్కబోతుందో, పుట్టబోయే పిల్లవాడితో సహా ఏందండి ఇంకను భూమి మీదకి రాక మునిపే రాక మునిపే అతని తలకు కూడా రుణం. ఏమండి చూస్తున్నారా? నేను ఆషామాషాగా మాట్లాడటం లేదు. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే కలుగుతున్న పరిస్థితులు అలాగ నన్ను భవిష్యత్తులో ఎలాగా దేశము జరగబోతుందో ఈనాడే చాలామందికి ఒక అంచనా వేస్తే చాలామంది తెలియజేస్తారు. మన భారతదేశము రుణబంధకముల్లో ఉంది, అప్పులలో ఉంది, అతి భయంకరమైన రుణబంధకములలో ఉంది అని చెప్పి మన భారతదేశము అప్పుల్లో ఉన్న సంగతి ప్రతి ఒక్క మనుషుడికి తెలుసండి. గమనించండి, సొమ్రోన్లో ఎంత కరువు అయితే ఉన్నదో అంతకి అంత కరువు సంభవించబోతుంది. ఎందుకంటే ఎక్కువ హామీలు ఇచ్చి మరలా ప్రజలు ఏమన్నా మరి గద్దె మించి దింపేస్తారేమని భయం చేతను, మరి ఒక పక్క మరి సింహాసనము తొలగిపోయిద్దామని మరొక పక్క మరొక పక్క ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే గద్దె నుంచి ప్రజలు దింపుతారేమని భయముతో మరొక పక్క అనేక రకాలుగా అసతమతమై ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ఒక భయం అని చెప్పి రకరకాలుగా సమస్యలతో కొట్టు మిట్టాడిపోతున్నారు దేశ నాయకులు. మరి ప్రజలారా గమనించండి, సొమ్రోనులో ఎలాగైతే కరువు వచ్చిందో మన భారతదేశంలో కూడా అంతకంటే ఇరుమిక్కులైన కరువు రాకుండా ఉండాలని, అలాగ కరువు ఆ పరిస్థితులు కలగకుండా ఉండలాగున మానక ప్రార్థన చేద్దాం. మరి కలుగుతున్న పరిస్థితుల్ని దృష్టించి మరి దేశ క్షేమం కోసము మరి మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయములో అధికారుల కోసమును మనల్ని విజ్ఞాపనలు చేయమన్నాడు ప్రభువారు, ప్రార్థించమన్నాడు, విజ్ఞాపన చేయమన్నాడు. కాబట్టి మన దేశ అధికారులు వారి నిమిత్తము మానక ప్రార్థన చేస్తున్నాం. ఈ సృష్టిలో ఒక క్రైస్తవుడు మాత్రమే ప్రార్థించేది దేశం క్షేమంగా ఉండాలని. దేశము కోసము కన్నీళ్లు గార్చేవారు ఎవరన్నా ఉన్నారు అంటే మరి బోర్డర్లో ఉన్న ఆర్మీలో ఉన్న జవానులు, మరి ఒక క్రైస్తవులు దేశ క్షేమం కోరేది. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి రెండవ శ్రీలంక కాకున్నట్లుగా మనం మానక ప్రార్థన చేద్దాం. ఈ చెప్పిన మాటల్ని దృష్టించి మరి ప్రభు పాదాలని దగ్గరగా సమీపించి మన దేశాన్ని ప్రభు చేతులకి అప్పచెప్పినట్లయితే ప్రభువారి హస్తాలు మనల్ని సంరక్షిస్తాయి, మనతో పాటు మన ప్రాంతంలో ఉన్న ప్రజలను కూడా కాపాడుతాయి. అది ఒక సైన్యములకు అధిపతి యెహోవా ప్రభువుని యేసుక్రీస్తు వారికి మాత్రమే సాధ్యము.
ఆయనకి సమస్తము సాధ్యమే. ఈ మాటల చేత మరి మీరు మానక విజ్ఞాపన చేస్తారని, మరి కలుగుతున్న పరిస్థితుల దృష్ట్యా మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకు తెలియజేయాలని నేను నా ప్రగాఢ విశ్వాసం. కలుగుతున్న పరిస్థితులని దృష్టించి ఇంతవరకు ఈ యొక్క దేవుని వాక్యములో నుండి కొన్ని, కొన్ని అనుభవములో నుండి కొన్ని, కొన్ని పరిస్థితుల వల్ల మీకు తెలియజేశాను. కాబట్టి మరి మీరు ఎలాగా, మరి మీ పరిస్థితి ఎలాగా ఉంది, మీరు ఎలాగా మరి ఈ యొక్క ప్రజలని, ఈ దేశాన్ని చూస్తున్నారు? నిజమే కదా, వాస్తవమే కదా, మన దేశము ఎక్కువ అప్పులో ఉన్నది కదా. మరి ఏమండి? కాబట్టి దృష్టించండి, గమనించండి, చెప్పిన మాటలని హృదయములో భద్రపరుచుకుంటారని నా ప్రగాఢ విశ్వాసం. ప్రభువు వారు మన హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.